అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్న ఈ చిన్ని చెట్టు ఔషధాల ఖని అండి. దీని పేరు నేల ఉసిరి. దీని ఆకుల కింద చిన్న చిన్న కాయలు ఉంటాయి. దీని ఆకుల రసం చాలా వగరగా, కసగా, చేదుగా ఉంటుంది. దీని ఆకుల రసము జాండీస్ అంటే పచ్చకామర్లు తగ్గడానికి చాలా మంచి మందు అండి. పచ్చకామర్లు అంటే ఏంటి? ముఖము, శరీరము, గోళ్ళు పసుపు రంగులో మారిపోతాయి. యూరిన్ కూడా ఎరుపు రంగులో వస్తుంది. అంటే కామెర్లు ముదిరినాయి అని అర్థము. కామెర్లు ఏ దశలో ఉన్నా జడవకుండా చక్కగా ఈ ఆకులు, నేల ఊసిరి ఆకులు తెచ్చుకొని చక్కగా కడిగి మెత్తగా నూరి మజ్జిగలో కలిపి పరగడుపును తీసుకోండి. వ్యాధి తగ్గుతుంది. కాలేయము వాచితేనే కామెర్లు వస్తాయి. కాలేయం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ నేల ఉసిరి ఆకులు మనం తీసుకోవాలి, పెరుగుతో కలిపి తీసుకోవాలి. నెలకు ఒకసారి ఆరోగ్యవంతులు కూడానా ఈ రసం తీసుకుంటే కాలేయం బాగుపడుతుంది. కాలేయం ఎప్పుడైతే బాగుందో మనం ఆరోగ్యంగా ఉంటాము. ఇది మంచి విషయం అయితే 10 మందితో షేర్ చేసుకోండి. అందరికీ.